పార్ధు కంట్లో అయితే నలక పడుతుంది. నలక పడటంతో అక్కడ ఉన్న భానుమతి అయితే అయ్యో ఏది జీపబ్బాయి నేను ఇలా చూస్తాను అని చెప్పి పార్థుని తీసుకుని వెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టి తన కళ్ళను అయితే ఇలా చూస్తూ ఉంటుంది. చూస్తూ తన కళ్ళలోకైతే తన నోటితో గాలిని అయితే ఊదుతుంది. అది చూసి పార్థు అయితే ఒక్కసారిగా అలా భానుమతిని చూస్తూ ఉండిపోతాడు. అలా పార్థు అయితే భానుమతిని అంత దగ్గర నుండి చూడటంతో తనైతే ఒక్కసారిగా తను భానుమతికి పడిపోతాడు. ఇక భానుమతి అయితే జీపబ్బాయి నీకేం కాదు జీపబ్బాయి అంటూ ఇలా ఊదుతూ ఉంటుంది. అలా తన కంట్లో అయితే తన నోటితో ఊదుతూ ఉంటే అది చూసి పార్థు అయితే చాలా ఇంప్రెస్ అవుతూ ఉంటాడు. ఏమైంది జీపబ్బాయి ఇప్పుడు బాగానే ఉందా అని చెప్పి తన దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్థు అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా భాను అందాన్ని చూస్తూ మైమర్చిపోతాడు. దాంతో అక్కడ ఉన్న భానుమతి అయితే జీపబ్బాయి నిన్నే అడిగేది ఏమైంది బాగానే ఉందా అని చెప్పి అడుగుతుంది. దాంతో పార్థు అయితే తగ్గిపోయినా సరే తగ్గనట్టు అబ్బా లేదు ఇంకా ఏదో నలక ఉంది నా కంట్లో అని చెప్పి పార్థు నటిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న భానుమతి అయితే ఆగు జీపబ్బాయి ఒక్క నిమిషం అని చెప్పి తన కొంగు తీసుకొని తన కొంగులో ఇలా గాలి ఊదుతూ ఉంటుంది. అది చూసి పార్థు అయితే చాలా సంతోషిస్తాడు. నా కోసం ఈ బస్సు అమ్మాయి ఎంత చేస్తుంది, నా మీద అంత ప్రేమ ఉందా అని చెప్పి తను అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే తన కొంగుతో తన కళ్ళనైతే అద్దుతూ ఉంటుంది. అది చూసి పార్థు చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న భానుమతి మాత్రం ఏమైంది జీపబ్బాయి ఇప్పుడు బాగానే ఉందా, తగ్గిపోతుందిలే ఏం కాదు భయపడకు అని చెప్పి పార్థుకి ధైర్యాన్ని ఇస్తుంది. అది చూసి పార్థు చాలా సంతోషిస్తాడు. అలా భానుమతి పార్థుకు దగ్గరగా ఉండి పార్థుకైతే కళ్ళల్లో నలకనైతే తీస్తుంది. అది చూసి పార్థు చాలా సంతోషిస్తాడు. అలా పార్థు భానుమతిని చూసి మైమర్చిపోయి ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.